మమ్మీ, మమ్మీ,
ఎంత పొగరే నీకు, అమ్మగారిని పట్టుకొని మమ్మీ అంటావా?
అయ్యో,
ఏంటి ఇలా అయిపోయింది?
ఏముందండి, షాక్ కొట్టుంటుంది అంతే. చెప్పాను కదండి బాబు, మన చేతిలో కరెంట్ ఉందని. ఎప్పుడో మనం పాజిటివ్ తగిలిచ్చామండి, అందుకే అట్టా అని బిగుసుకుపోయి ఉంది. నెగిటివ్ ఇచ్చాననుకోండి రిలీజ్ అయిపోద్ది అంతే.
నువ్వు ఆలస్యం చేయకుండా నెగటివ్ తగిలించవయ్యా.
అబ్బా పని మనిషి మిమ్మల్ని పట్టుకొని మమ్మీ అంటే మేము ఊరుకుంటాం ఏంటండి, అందుకే అట్టా అని ఒకటి తగిలిచ్చాం అంతే.
ఎవరనుకున్నావు తను?
అయ్యో, దీనికి హై వోల్టేజ్ షాక్ తగిలినట్టుంది. త్వరగా నెగటివ్ తగిలించవయ్యా, తగిలించు.
మీరు మరీ మొహమాట పెట్టేస్తున్నారు.
వద్దు, అది నా డాటర్.
ఊరుకోండి, మీరు మరీ చెవులో సెట్ అయితే మాకండి, అమ్మాయి మీ చెల్లె ఉంటుంది.
చెప్తే ఎవరు అర్థం చేసుకోరు. తను నా డాటరే. Early marriage, early conceiving. నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళి స్లిమ్ అయ్యాను, తను ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి లావ్ అయింది.
మామ్, అవన్నీ ఇతనితో దేనికి? ఇతనికి మేనేజే తెలీదు. ఎవరితను?
కొత్త పనివాడమ్మా, కొట్టినా తిట్టినా పడుండే పనివాడిని తెమ్మన్నారుగా, తెచ్చా.
మేం కొడితే పడుండాలి గాని మమ్మల్ని కొడతాడేంటి?
నేనేం కొట్టాలని కొట్టలేదమ్మాయి, మా తాత ఇక్కడికి వచ్చే ముందే చెప్పాడు, ఒరే మనవడా, నీ స్పీడ్కి లోకం తట్టుకోలేదురా, మాట మెదిలితే చాలు జై పాతాళ భైరవి అని కొడతావు, అందరూ తట్టుకోలేరు అని. అయినా నాకెందుకు లేదంట, నేను వెళ్ళిపోతాను.
ఇదిగో ఆగవయ్యా, నేను చెప్తా కదా. అరే ఇదిగో, ఒంటి చేత్తో మెనుగులు బస్తా మోసాడు, అతను పంపించేస్తావేంటి?
రే ఆగు, ఇంటి పనంతా చెయ్యాలి, చేస్తావా?
ఇంటి పని, ఒంటి పని, వంట పని అన్ని చేసేస్తాను, బోని చేస్తాను. ఏదైనా పని చెప్పండి, ఆడతా పాట తిరగదీస్తానంతే.
నీకు ఆటపాట వచ్చా?
మనం ఆడితే ఆ నటరాజే మురిసిపోవాలండి.
నాకు మంచి ఫోక్ పాట నేర్పుతావా?
దేనికండి?
నేను కాలేజీలో విచిత్ర వేషం వేస్తున్నాను, ఈ గెటప్ అదే. నా ఫ్రెండ్స్ నేను గంట నుంచి ప్రాక్టీస్ చేస్తున్నా, సాంగ్ సెట్ అవటంలా. నువ్వు నేర్పుతావా?
నేర్పడం కాదండి, కప్పు రాకపోతే పనులు తీసాను అంతే.
సర్లేవయ్యా, కాస్త పాడు, మా అమ్మాయి నేర్చుకుంటది.
చూసారా నా కూతుర్ని ఎంత పెద్ద కప్పు గెలుచుకుందో? మీరు ఉన్నారు, ఒక్కసారైనా ఎందులోనైనా గెలిచారా?
నన్ను ఎప్పుడు ఆడినించావా నేను గెలవడానికి?
ఆ రాము, ఈ కప్ నీది.
అదేంటండి, ఇది గెలుచుకుంది మీరు కదా?
గెలిపించింది నువ్వే కదా, అందుకే ఈ కప్ నాది కాదు, నీది.
అయ్ ఓహో,
Thank you very much.
A చెయ్యొదులు,
అదేంటండి, పట్టుకుంది అమ్మాయి గారే, ఊపుతుంది అమ్మాయి గారే, వదలాల్సింది అమ్మాయి గారే.
చెయ్యొదులు.
What mom, ఇతని వల్లే నాకు ఈ కప్ వచ్చింది. ఇతని తిట్టుకు, హీఈస్ ఇన్నోసెంట్. మామ్, ఇతని జీతం పెంచు.
ఓకే రే, నీకు జీతం పెంచా
వెరీ గుడ్. ఎంత? వెయ్యా?
వంద.
నీ బోందా.
ఏమన్నారు?
ఆ అబ్బా వందా అన్నాను.
ఇది నాలాగా ఒరిజినల్ బంగారం కప్పేనా?
కాదురా, పైన బంగారం పూత పోస్తారు.
ఆ పూత.
అదేరా, మీ అమ్మగారు పై పైనే పౌడర్లు స్నోలు పూసుకుంటారే అట్లా.
ఇరవై నాలుగు గంటలైంది నోరు తెరిచి. బాగా దురదగుంటేను ఒక్క మాట మాట్లాడా. మళ్ళీ రేపు పొద్దుందాకా ఒక్క మాట మాట్లాడితే ఒట్టు.
ఎక్స్ట్రాలొద్దు.
సీతయ్య, సీతయ్య, ఓయ్ సీతయ్య, ఓయ్ సీతయ్య.
సీతయ్య ఏంటి, సీత అని పిలవచ్చుగా.
నీ ఫిగర్గా పిలుపు రోతగా ఉంటది కానీ సిలిండర్ పడక
అమ్మో చచ్చాను రా దేవుడు.
ఒంటూ పిరినాయాల.
అందరూ గ్యాస్ బండ పేలి చేస్తే నేను గ్యాస్ బండ కింద పడి చచ్చాను అనుకోరు.
ఏ రాముడు, ఇలా రా.
హాయ్, వస్తున్నానండి. ఏంటండి
ఏ జిమ్ లో ఎక్సర్సైజ్ చేసేవాడివి నువ్వు?
జిమ్మా?
ఏ నీది జిమ్ బాడీ కాదా?
ఇది జిమ్ బాడీ కాదండి, మా అయ్యిచ్చిన బాడీ.
అమ్మో, అయ్యిచ్చిన బాడీ ఇంత స్ట్రాంగ్ గా ఉందా?
మైథిలి,
మామ్ చూసావా రాముడిది ఎంత స్ట్రాంగ్ గా ఉందో?
చేసిన ఎక్సర్సైజ్ చాలు, ముందు లోపలికెళ్ళు.
ఓకే.
రే
ఏంటమ్మగారు
చొక్కా లేకుండా ఎక్స్పోజింగ్ ఏంట్రా?
ఏం చేయమంటారండి, ఉన్న ఒక చొక్కా కాస్త చిరిగిపోయింది.
నన్ను డబ్బులు అడగచ్చుగా.
ఏ మొహం పెట్టుకుని అడగమంటారండి? ఇప్పటికే మీరు నాకు ఏడాదికి నాలుగు వందల జీతం ఇస్తున్నారు.
పర్వాలేదు, వెళ్ళి మన బట్టల షాప్లో నాలుగు జతలు తెచ్చుకో.
అమ్మా, ఇట్టాయిలు మన బట్టల షాప్ లో బట్టలు తెచ్చుకోమంటారు, అట్టా నా జీతం మొత్తం కోసేస్తారు. నేను వెళ్ళను.
లేదురా, వెళ్ళు, ఫ్రీగానే ఇస్తారు.
అయ్యగారు ఏమండి?
ఎన్నాళ్ళైందిరా మీ అమ్మగారి నోట్లో ఫ్రీ అనే పదం విని.
మీరు మోస్తారా?
అంటే అన్నం తినేప్పుడు తప్ప ఇంకెప్పుడు ఈ నోరు తెరవకూడదా?
ఆవలించేటప్పుడు తెరవచ్చు.
ఆహా, ఎన్ని సదవకాశాలు ఇస్తున్నావు చాము. ఒరే వెళ్ళరా, మీ అమ్మగారు మనసు మార్చుకునే ముందే వెళ్ళి ఫ్రీగా తెచ్చుకో.
అట్టాగనండి.
వెళ్ళు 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 వెళ్ళు.
అమ్మ వెళ్తున్నానండి.
ఇప్పుడు అందింది. అందిన తర్వాత ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయనని మీకు తెలుసు కదా.
నమస్తే.
ఒక్క నిమిషం. హలో, నమస్కారం నమస్కారం, కూర్చో.
నమస్కారం అండి.
అంటే వాడు పదవిలో ఉంటే నాకు పదవి అక్కర్లేదయ్యా. అరే గవర్నమెంట్ ఉండాలో ఊడాలో వాడినే కనుక్కోండి. మళ్ళా వీడు ఫోన్ చేస్తే నాకు కనెక్ట్ చేయొద్దు.
Okay sir.
అది సంగతి. ఉంటాను. మిమ్మల్ని చూసి చాలా రోజులైందండి పరమేశ్వరరావు గారు. ఏంటి ఇలా వచ్చారు?
నేను తోడొచ్చానండి, వచ్చింది మా ఆవిడే.
ఏమా ఏంటి, ఎనీ ప్రాబ్లం?
మొన్న ఒక ఫంక్షన్లో మీ అబ్బాయిని చూశానండి. మా మైథిలికి సరైన జోడి అనిపించింది. మీకు అప్లికేషన్ పెడదామని వచ్చాను.
మా అబ్బాయి మీకు నచ్చాడు, బాగానే ఉంది. కానీ మీ అమ్మాయి మావాడికి నచ్చాలి కదా.
ఆ మీకు ఆ డౌట్ అక్కర్లేదండి, పంపలేదు కానీ అందాల పోటీకి పంపిస్తే మా అమ్మాయినండి మిస్ ఇండియా.
అచ్చా, మీది ఒక పవర్ ప్రాజెక్ట్ పెండింగ్ లో ఉందనుకుంటాను.
అవునండి,
మీరు వచ్చింది పవర్ ప్రాజెక్ట్ కోసం, అమ్మాయి కోసమా?
అది ఒక కారణం అనుకోండి.
అదే అసలు కారణం. నేను ఫేస్ చూడనమ్మా, కాజ్ చూస్తాను. మంచిగా అడిగారని వర్కర్స్ ఫ్యాక్టరీలో కొట్టిస్తున్నాను, వాళ్ళంతా కలిసి ధర్నా చేస్తున్నారు అనుకుంటాను.
ఈయనకి ఎలా తెలిసింది అనుకుంటున్నారా? <laughs> పొలిటికల్ లీడర్ తన హెల్త్ కంటే ముందు పక్కవాడి హెల్త్ ఎలా ఉంది అని చూస్తాడు. తన వెల్త్ పక్కవాడి వెల్త్ కంటే ఎంత తగ్గిందో తెలుసుకుంటాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే శివుడికి మూడు కళ్ళైతే మాకు మూడు వేల కళ్ళు. ఆ కొత్త ఫ్యాక్టరీ సంగతి తర్వాత, ఉన్న ఫ్యాక్టరీ ఊడిపోకుండా చూసుకోవమ్మా.
అంటే మా ఆవిడ అడిగిన పవర్ ప్రాజెక్ట్ మీద ఆశ వదులుకోమంటారా?
భగవంతుడు మనిషికి వందేళ్ళు ఆయుషిస్తే వాటర్ మాకు ఐదేళ్ళు ఆయుష్ ఇచ్చాడమ్మా. ఆ ప్రాజెక్ట్ కోసం వెయ్యి మంది పోటీలో ఉన్నారు. మరి
మరి మా అమ్మాయి పెళ్లి విషయం?
ప్రస్తుతం మా వాడు పాతి కోట్లు పలుకుతున్నాడు. మీ ఆస్తి మొత్తం అమ్మినా
వస్తామండి.
ఈ కోపం ఫ్యాక్టరీ వర్కర్స్ మీద చూపించు. వెళ్ళమ్మా.
పోదాం.
అదేంటి నాన్న, అవతల గొడవ జరుగుతుంటే?
నిప్పు పెట్టేవాడు ఎప్పుడు అగ్గిపుల్ల విసిరేసి అవతలకి పారిపోవాలరా. పదరా పారిపోదాం. ఎంత ధైర్యం రా నీకు? పోలీసులంటే భయం లేకుండా లాఠీ పట్టుకుంటా.
భయం మన బండి బ్యాక్ టైర్ కూడా తెలియదండి.
వదలకపోతే లాఠీ విరుగుతుంది.
ఇట్టాగా వద్దు, బెల్ట్ తెగిపోద్ది.
లాఠీ విరుస్తావా నిన్ను?
అది మా పవర్ అంటే. సార్, పేదోళ్ళని అరెస్ట్ చేసినందుకే మా వాళ్ళు ఇంత వీరంగం చూపిస్తున్నారు. ఇంకా కాల్చారనుకోండి, వాళ్ళు జై పాతాళ భైరవి అంటారు, మీ బతుకు మా బజార్ అయిపోద్ది. సార్, మా వాళ్లతో నేను మాట్లాడతా గానీ నాకు ఛాన్స్ ఇవ్వండి.
సరే.
ఆగండి బ్రదర్స్, ఆగండి ఆగండి. నేను మీలాగే లేబర్ని, కొత్తగా డ్యూటీలో జాయిన్ అయ్యాను. నాకు అవకాశం ఇచ్చారనుకోండి, మీ మ్యాటర్ అమ్మగారితో మాట్లాడి సెటిల్ చేస్తాను.
సరే గురు.
అబ్బా అమ్మగారు, నీళ్లతో పోయేదాన్ని జైళ్ల దాకా తీసుకొచ్చారు. ఇంకాసేపు ఇలాగే ఊరుకుంటే ఆ పోలీస్ వచ్చిన వాళ్ళు ఫైరింగ్ అంటారు. ఇద్దరు ముగ్గురు పోయారనుకోండి, రేపు పొద్దున అపోజిషన్ వాళ్ళు అసెంబ్లీలు అడుగుతారు, అంతే, దెబ్బతో మీ ఫ్యాక్టరీ మూత. మీకు ఇష్టమేనా ఇది?
అది కాదురా, నా దగ్గర పనిచేసేవాళ్ళు నా మీదకే దాడి చేశారు.
అబ్బా, కనికరిస్తే కాళ్ళు పట్టుకుంటారండి. అదే పేదోళ్ల క్యారెక్టర్. ఓ ముఖ చెబుతా వింటారా? పేదోళ్ళు బంతిలాంటోళ్ళండి. అట్టా పిసికారనుకోండి మెత్త మెత్తగా ఉంటారు. నేలకేసి కొట్టారనుకోండి ఎగిరి మన నెత్తి మీద పడతారు.
సరే, ఇప్పుడేం చేయమంటావు?
వాళ్ళు ఏం అడుగుతున్నారు? ఉద్యోగాలు. వాళ్ళు పనిచేయని రోజులకు జీతాలు అడుగుతున్నారు కదా. ఉద్యోగాలు మాత్రం ఇస్తానని చెప్పండి.
మరి వాళ్ళు ఒప్పుకోవద్దు.
మీరు అనండి, నేను చెప్తాను. బ్రదర్స్, మేడం గారు మీకేదో చెప్పబోతున్నారు, జాగ్రత్తగా వినండి.
మీరు పని చేయని రోజులకి మాత్రం జీతం ఇవ్వను, కానీ మీ ఉద్యోగాలు మాత్రం మీకు ఇచ్చేస్తాను.
చాముండేశ్వరి, చాముండేశ్వరి, చాముండేశ్వరి.
ఇదేంటి రాముడు నాకు జిందాబాదులు కొడుతున్నారు?
అదేనమ్మా పేదోడి క్యారెక్టర్ అంటే. సగం అన్నం పెడితే చాలు, ఆ దరిగేదాకా జిందాబాద్ అని నడుస్తూనే ఉంటాడు. అరవండి బాబులు, అరవండి.
పనిలో పని ఆ కేసులు కూడా ఎత్తిచ్చేస్తానని చెప్పండి.
మీ మీదున్న కేసులను కూడా ఎత్తేస్తాను.
మనసున్న దేవత చాముండేశ్వరి. ఆ మీ కాలనీకి మంచినీళ్ళు కూడా ఇప్పిస్తారు.
అమ్మగారు, అమ్మగారు, అమ్మగారు,
అదేంటి అలా చెప్పావు?
ఏదో నోరు జారిందండి.
నీకు కూడా నోరు జారడం అలవాటే కదా, ఇస్తానని చెప్పేసి.
రేపటి నుంచి మీ కాలనీకి నీళ్ళొచ్చేలా చేయిస్తాను.
అమ్మా, నువ్వు మోసపోతున్నావు.
నువ్వేం చెప్పొద్దు. ఏనాడైనా ఇలా నాకు నువ్వు జిందాబాదులు కొట్టించావా?
చూడమ్మా, నాది కలర్ బ్లాకే గాని క్యారెక్టర్ బ్లాక్ కాదమ్మా.
అవునవును, కలర్ లో కృష్ణుడివి, క్యారెక్టర్ లో నీ కృష్ణుడివి.
ఎత్తండి, ఎత్తండి, ఎత్తండి.
ఏమైంది ఏమైంది?
డిస్కు జారింది.
పని వాళ్ళని లెగ్గెత్తి తన్నద్దంటే వినరు. ఎలా గిలగిల్లాడిపోతున్నారో చూడండి.
నొప్పి.
నిన్ను వదిలినే ఇంక పోనులే, అది నిజములే.
చూడండి రావు గారు, ఆవిడ మినిమం సిక్స్ మంత్స్ అయినా బెడ్ రెస్ట్ తీసుకోవాలి.
నో టూ మంత్స్ చాలు.
ఆవిడ క్రానిక్ బ్యాక్ పెయిన్ సఫరర్, వెంటనే హాస్పిటల్ అడ్మిట్ చేయాలి.
అంటే ఇట్ట హాస్పిటల్ చేసి డబ్బంతా దొబ్బేద్దామనా?
Who is he?
Mahesh రాము తక్కువనే కాదండి, ఏడాదికి నాలుగు వందల జీతం ఇస్తున్నారు. మా మేడం గారు నొప్పిని మూడు నిమిషాల్లో తీసేస్తాం.
ఏంటి తీసేది, ప్రాణాలా?
హలో, ప్రాణాలు ఇవ్వటం కానీ తీయటం మనకు చేత కాదండి. మీరు అట్టా నిలబడండి, మూడు నిమిషాలు ఏం జరుగుతుందో చూడండి.
రే రే ఎక్కడికి
ఈ ఇంటికి వచ్చినప్పుడు ఏం చెప్పానండి? ఇంటి పని, వంట పని, ఒంటి పని చేస్తానా?
అన్నావు?
ఇప్పుడు ఒంటి పని చేయడానికి వెళ్తున్నానండి.
సరిపదా.
అవును, మీరెక్కడికి? ఒకళ్ళకి ఒంటి వైద్యం జరిగేటప్పుడు ఇంకొకళ్ళ కంటితో చూడకూడదు. మీరు ఇక్కడే ఉండండి.
అయ్యో, అదేంటి తలుపేశావు?
ఒంటి వైద్యం చేయాలి కదండి, ఏదో ఒకటి చూస్తారుగా.
ఏం చేయబోతున్నావు? ఏంటి మంచం ఎక్కుతావండి?
బా, మీరు సైలెంట్ గా పడుకుంటారా లేదా? పడుకోండి, పడుకోండి. అమ్మో బా, చెప్పాను కదండి నాటు వైద్యం అని.
ఏం చేయబోతున్నావు?
కళ్ళు మూసుకోండి,
దేనికి?
ఇసిగించమాకండి. సైలెంట్ గా పడుకుంటారా లేదా?
ఏం చేయబోతున్నావు?
ఆగండి. జై పాతాళ భైరవి.
నా పెళ్ళైన ఇరవై ఏళ్లలో ఎప్పుడు ఇలాంటి కాక వినలేదే.
అదేంటి అలా అరిచింది?
అమ్మగారు ఇప్పుడు దిగండి, కిందికి దిగండి. బా, మీకు తగ్గిపోయింది అమ్మగారు, దిగండి. అది ఇప్పుడు వంగండి, వంగండి, లేవండి, కూర్చోండి, మళ్ళీ లేవండి. అది సెట్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి ఆ తలుపుని తన్నండి, తన్నండి, రండి, తన్నండి.
నేనా?
కొద్దిసేపు ఉండొచ్చుగా.
ఏంటమ్మగారు ఇప్పుడు ఎట్టా ఉంది?
పోయింది, it's gone.
అదే మరి ఒంటి వైద్యం అంటే.
రాముడు, ఇవాళ నుంచి నీకు ప్రమోషన్ ఇస్తున్నాను, పో.
అమ్మగారు నేనేం తప్పు చేశానండి?
ప్రమోషన్ అంటే పని మనిషి నుంచి పెద్ద మనిషిని చేస్తున్నాను.
అలాగా? నేను పెద్ద మనిషినయ్యాను, నేను పెద్ద మనిషినయ్యాను, నేను పెద్ద మనిషినయ్యాను,
అమ్మో.
రే ఏమైందిరా?
నేను పెద్ద మనిషినయ్యానండి.
కంగ్రాచులేషన్. రే నువ్వు పెద్ద మనిషి వాడు నీ బొంద.